సమంత న్యూ లుక్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. సరికొత్త హెయిర్ స్టైల్తో ఇంత వైవిధ్యంగా కనిపిస్తున్నారేంటి అనే మాటలు వినిపిస్తున్నాయి. అదేమైనా వెబ్ సిరీస్ కోసం ట్రై చేసిన లుక్కా అని కూడా ఆరా తీస్తున్నారు. అయితే అవన్నీ శామ్ ఓ ఇంటర్వ్యూలో భాగంగా తీసుకున్న పిక్. హెల్త్ సహకరించకపోయినా ఓపిక చేసుకుని మరీ సిటాడెల్ని కంప్లీట్ చేసి ప్రమోషన్స్లో పాల్గొన్నారు శామ్. ఇప్పుడు కూడా రక్త్ బ్రహ్మాండ్లో నటిస్తున్నారు. మరోవైపు ఫ్యామిలీ మ్యాన్ నెక్స్ట్ చాప్టర్లోనూ శామ్ నటించారన్నది ఫ్యాన్స్ని ఖుషీ చేస్తోన్న టాపిక్. ఆ దర్శకద్వయంలో ఒకరితో శామ్ ప్రేమలో ఉన్నారన్న మాటలు కూడా వైరల్ అవుతున్నాయి. హీరోయిన్ గా సూపర్ స్టేటస్ ని ఎంజాయ్ చేసిన టైంలోనూ హీరోతో పోలిస్తే తన రెమ్యూనరేషన్ చాలా తక్కువగా ఉండేది అన్నది శామ్ చెప్తున్న మాట. తన ప్రొడక్షన్ హౌస్ లో అబ్బాయిలకు అమ్మాయిలకు ఈక్వల్ రెమ్యూనరేషన్స్ పే చేస్తున్నానని, అమ్మాయిలకు మరింత భద్రత కల్పిస్తున్నాను అంటున్నారు శామ్. ఇండస్ట్రీ అబ్బాయిలను అమ్మాయిలను చూసే తీరులో మార్పు ఉంటుందన్నారు శామ్. అమ్మాయిలు ఎవరు, ఎక్కడి నుండొచ్చారు, వారి వెనక ఎవరున్నారు వంటి విషయాలు ఎదుటివారిని చాలా ప్రభావితం చేస్తాయి. ఈ విషయాల్లో గైడ్ చేయడానికి నాకు కెరియర్ ప్రారంభంలో ఎవరైనా ఉంటే బావుండేది. అయినా పర్లేదులేండి, నేను పడుతూ లేస్తూ అన్నీ నేర్చుకున్నాను అని ఆత్మవిశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు ఈ బ్యూటీ.